అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోకాల సృష్టికర్త అయినటువంటి ఆ అల్లా యొక్క పవిత్రమైన పరిశుద్ధమైన నామంతో ప్రారంభిస్తున్నాను. నేటి ఈ కార్యక్రమంలో భాగంగా నేను మీ ముందు దేవుడు మానవుని అవతారం ధరిస్తాడా అనే అంశం మీద మన ధార్మిక గ్రంథాలైన భగవద్గీత, బైబుల్, ఖురాన్లు గనుక ప్రశ్నిస్తే అవి ఏ విధమైన సమాధానం ఇస్తున్నాయో ఒక్కసారి తెలుసుకుందాం. భగవద్గీత 7వ అధ్యాయం 24వ శ్లోకంలో అవ్యక్తం వ్యక్తిమాపన్యం మన్నంతే మమ బుద్ధయః పరం భావమజానంతో మమవ్యయమనుత్తమం. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, నాశరహితమైనట్టియు సర్వోత్తమైనట్టియు సర్వశ్రేష్టమైనట్టియు నా రూపం గురించి తెలియక ఈ అవివేక జనాలు సర్వోత్తముడు నన్ను మానవుని అవతారం ధరించేవానిగాను భావించుచున్నారు. అదేవిధంగా ఒకసారి బైబిల్ గ్రంథాన్ని కనుక పరిశీలిస్తే బైబుల్ 1వ రాజులు 8వ అధ్యాయం 27వ వాక్యంని మనం ఒకసారి గమనిస్తే, నిశ్చయంగా దేవుడు ఈ లోకం నందు నివాసం చేయడు. అంటే ఈ లోకం నందు అంటే ఈ భూలోకంలో, ఈ ఇహలోకంలో నివాసం చేయడు అని మనకి బైబుల్ గ్రంథం సాక్ష్యం ఇస్తుంది. అదేవిధంగా అంతిమ దేవ గ్రంథమైన ఖురాన్ కనుక ఒకసారి మనం పరిశీలిస్తే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సూర షూరా సూర నంబర్ 26 ఆయత్ నంబర్ 192 నుండి 194ని ఒకసారి కనుక మనం పరిశీలిస్తే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా తెలియజేస్తున్నాడు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం వ ఇన్నహు లతన్జీలు రబ్బిల్ ఆలమీన్ నాజల బిహి రూహుల్ అమీన్ అలా ఖల్బిక లితకూనా మినల్ మున్జిరీన్. నిశ్చయంగా ఇది సర్వలోకాల ప్రభువు నుండి అవతరించింది. దీనిని విశ్వసనీయమైన ఆత్మ అంటే జిబ్రాహిం అలైహిస్సలాం వారు ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హృదయ ఫలకాలపై అవతరించింది. అంటే దేవుడు మానవులకు దైవ సందేశం అందించే నిమిత్తం దేవదూతలను నియమించాడు. తద్వారా ప్రవక్తలకు దైవ సందేశం ఇచ్చి ప్రవక్తల ద్వారా సర్వ మానవాళికి దైవ సందేశాన్ని అందించాడు. దీని ద్వారా దేవుడు మానవుని అవతారం ధరించుడని మనకి ఈ వాక్యం యొక్క మనకి స్పష్టం చేస్తుంది. కనుక మన ధార్మిక గ్రంథాలైన భగవద్గీత, బైబిల్, ఖురాన్లు ఇస్తున్న సందేశం ఏమిటంటే దేవుడు మానవుని అవతారం ధరించడు అనే అంశాన్ని స్పష్టం చేస్తున్నాయి. కనుక సృష్టికర్త అయినటువంటి ఆ దైవం మనందరికీ ఆ ఏకైక దైవం గురించి తెలుసుకుని ఆయననే ఆరాధిస్తూ మనందరి జీవితాన్ని కొనసాగించేటటువంటి సద్బుద్ధిని మనందరికీ ప్రసాదించాలని కోరుకుంటూ నేను నా ఈ మాటను ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.